సంస్కృత సాహిత్య ప్రస్థానాల దృష్టిలో ఉంచుకొని తెలుగు కవుల సాహిత్య దృక్పథాలను సమీక్షించే ప్రవృత్తి తెలుగు సాహిత్య విమర్శకులలో ప్రబలంగా ఉండనే ఉంది. కట్టమంచి వారి తరువాత వచ్చిన ఆధునిక విమర్శ పద్ధతుల్లో, పరిశోధన ప్రవృత్తుల్లో ఈ ప్రక్రియ ప్రాచ్య పాశ్చాత్య సాహిత్య ప్రమాణాల సమన్వయ రూపంగా ప్రపంచితమవుతూనే ఉంది. అయితే ఒక కవి రచనకు, ఒక సాహిత్య ప్రస్థానానికి లక్ష్య లక్షణ సమన్వయాన్ని సాధించటం మాత్రం కష్టసాధ్యమవుతుంది. ఉదాహరణకు శ్రీనాథుడి సాహిత్య ప్రస్తావనం ఏది అని ప్రశ్నించుకొని అన్వేషణ చేసి కొందరు ఆయన రీతివాదానికి చెందాడని చెందాడు, కొందరు వక్రోక్తి సంప్రదాయంకి అంకితమయ్యాడని, మరికొందరు రసమార్గానికి చెందినవాడని, మరికొందరు రస సంప్రదాయంలో రీతి ప్రవర్తనానికి ప్రత్యేక ప్రతిపత్తి సాధించిన వాడని, అలా ఎన్నో విధాల వివేచిస్తూ వారి వారి దృక్పథాలకు అనుగుణంగా దృష్టాంతాలు శ్రీనాథుడి కవితలో నుండి ఉటంకిస్తూ వచ్చారు. కొందరు సర్వసాహిత్య ప్రస్థానాలను శ్రీనాథుడి కవితలో ఉదాహరణ సహితంగా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని వాదోపవాదాలతో కూడిన ప్రస్థాన సమన్వయ మార్గాన్ని పక్కన పెట్టినా శ్రీనాథుడి కవితా దృక్పథాన్ని సంభావించవలసిన బాధ్యత సహృదయ విమర్శకుల మీద ఉండనే ఉండదు. ఏ పద్ధతి లేకపోతే ఆహా ఊహోల విమర్శన పద్ధతి ఆపద్బాంధవుల్లాగా అందరికీ అందుబాటులో ఉంది. అయితే దానివల్ల తత్వం తెలిసిరా కవితా వ్యక్తిత్వం దర్శనీయం కాదు. కవితా వ్యక్తిత్వం దర్శనీయం కాదు. అందువల్ల ప్రమాణాలను ఆశ్రయించకుండా పరిశీలనం సాగదు. సాగించి సాధించే పరమార్థం శ్రీనాథుని కవితా సౌందర్య దర్శనం. ఇక్కడ మరొక విషయం గమనించాలి. తెలుగులో సాహిత్యం ఆవిర్భవించే నాటికే సంస్కృతంలో సమగ్ర కావ్య ప్రక్రియలతో పాటు సాహిత్య సిద్ధాంతాలలో కూడా బలమైన సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. వాటిని నన్నయాది మహాకవులు ఏకదేశంగా అనుసరించకుండా తమ తమ కావ్య వృత్తులకు, స్వీయ చిత్త ప్రవృత్తులకు అనుకూలంగా సంవదించుకొని కొంత వినూత్న ప్రయోగాలు చేశారన్న సత్యం మనం మర్చిపోకూడదు. నన్నయ్య గారు ప్రసన్న కథా కలితార్థయుక్తిని తీసుకుని అది ఒక విధంగా వినూత్న ప్రయోగం. భరతుడు ఇతివృత్తంతు నాట్యస్య శరీరం పరికీర్తితం అని చెప్పగా, భామహాదులు శబ్దార్థాలు కావ్య శరీరం అని చెప్పారు. ఆ తర్వాత ఆ ప్రస్థానం రమణీయార్థ ప్రతిపాదిక శబ్ద కావ్యం అని ప్రతిపాదించేదాకా ఒక శబ్దం చాలు కావ్యం. దృశ్య కావ్యానికి శరీరం కథ అయితే శ్రవ్య కావ్యానికి శబ్దార్థాలు శరీరం. నన్నయ్య దృశ్య కావ్య లక్షణాన్ని శ్రవ్య కావ్యానికి సమన్వయించుకున్న ప్రయోగ కుశలమైన కథానాటకానికి శరీరమైతే ప్రసన్న కథా కలితమైన రమణీయార్థ ప్రవృత్తి శ్రవ్య కావ్య జీవితమని ఆయన భావించాడు. అక్షరరమ్యత ఆస్వాదనీయ గుణాన్ని ఆపాదించే స్వభావం కదా. సూక్తి స్వధలోని మాధుర్యం సౌందర్యం ఇది నన్నయ్య కవితా దృక్పథం. తిక్కన రసమార్గి ఆయన రూప ప్రక్రియలో వృత్తులను శ్రవ్యకావ్య ప్రక్రియలో వ్యక్తీకరించే శిల్పాన్ని శిఖరప్రాయంగా సాధించారు. దీనినే నాటకీయత అని నేటి విమర్శకులు 1000 నోళ్లుగా పొగుడుతున్నారు. తిక్కన రచనలో వాక్య విచ్ఛిత్తి విశేషంగా కనబడుతుంది. రచన నన్నయ్యలాగా ధారామధురంగా అందుకని అందులో ఉండదు. కానీ తన కావించిన సృష్టి తక్కురుల చేతం కాదు నాన్ తిక్కన ప్రసిద్ధిగా ఆ మాటకు ప్రసిద్ధి. అందులో ఆయన ప్రత్యేకత ఒకటి ఉంది. శబ్దార్థ గుణాల్లో శబ్ద గుణాల కంటే అర్ధ గుణాలను సంవదించటంలో తిక్కన తెలుగు కవుల్లో మేటి అగ్రాసనం మీద ఉన్నాడు. అర్ధగుణాశ్రితమైన రీతులను వాక్య విన్యాసాల్లో రూపు కట్టించి శ్రవ్య కావ్యాన్ని దృశ్య కావ్యంగా తీర్చిదిద్దే ప్రజ్ఞ తిక్కనకు వెన్నతో వచ్చిన విద్య. అది ఆయన కవితలో కనపడే విశిష్ట ప్రయోగం. అలాగే ప్రాచీన ఆంధ్ర కవుల సాహిత్య దృక్పథాలను సమన్వయించేటువంటి అవసరం ఎంతైనా. అమా దుర్గా.